హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు కౌస్ భాష. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్, ఫ్లాట్స్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ముత్తుకూరు రోడ్డుకి కేవలం అంకణం యాభై వేలు మాత్రమేనండి. ఇది టోటల్ డెబ్బై అంకణాల స్థలము. జీ ప్లస్ వన్ హౌస్ కూడా ఉంది. ఇది కూడా సేల్ చేస్తారండి. ఇది జీ ప్లస్ వన్ హౌసు పదమూడు అంకణాల వరకు కట్టుబడి ఉంటుందండి. ముత్తుకూరు రోడ్డుకి రెండు వందల మీటర్ దూరంలోనే ఉంటుంది. అంకణం వచ్చేసి అరవై వేలు మాత్రమే చెప్తున్నారు. హౌస్ బడ్జెట్ కూడా మనం చూడవచ్చు, వీడియో కూడా చూడవచ్చు. ఇది house G plus one house అండి. Ground floor single bedroom house. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇది హౌస్ యొక్క, ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి ముత్తుకూరు నుంచి బ్రహ్మదేవకు మధ్యలో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight two సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching, friends. Thank you.